సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం ఇబ్రహీంపూర్ గ్రామంలో మారూఫ్ ఖమర్ హుసేన్ అలీ దర్గా ఖాద్రి అబ్దుల్ వాహిద్ ఖాద్రి పీఠాధిపతి ఆధ్వర్యంలో ఉర్సు ఉత్సవాలు శనివారం నుండి సోమవారం వరకు ఉర్సు ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. ఉష్లే షరీఫ్ చాదర్లు, పువ్వులు సమర్పించారు. అనంతరం దర్గా పీఠాధిపతి మాట్లాడుతూ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. 46 సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఈ దర్గాలో ఎంతో ప్రాముఖ్యత గలదని అన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామస్తులు, భక్తులు, వేలాది మంది భక్తులు పాల్గొని విజయవంతం చేశారు. అనంతరం గంధం కవాలీతో ఊరేగింపుతో దర్గాకు భక్తులు రావడం జరుగుతోందన్నారు. అన్నదాన ప్రసాదాలు స్వీకరించారు.
హలో, ఠీక్ హై. మరి నేను ఇక్కడ అంటే నాది ఉమర్ ఇప్పుడు ఎంత ఉంది? 65 ఇయర్స్ ఉమర్ నాది. అప్పటి సంది అప్పగారు ఎంత నేను ఉన్నా ఇక్కడ. ఆయన ఉండి ఆయన ఇల్ము అది తాలీం బోధ అంతా నాకు ఇచ్చేసిండు. ఇక్కడ నేను ఆయన పోయిన తర్వాత నేను ఇక్కడ నేను ఒక్కనే, ఇద్దరు ముగ్గురు కొడుకులు లేరు, నేను ఒక్కనే ఉన్నా ఇక్కడ. ఇదంతా మన చేయి మీద పని అయింది ఇక్కడ దర్గాల. నేను పీఠ అధికారంలో ఉన్నా ఇక్కడ. ఇబ్రాహింపూర్ దర్గా వాహిద్ నగర్ హజరత్ సూఫీ షా మొహమ్మద్ అబ్దుల్ వాహిద్ సూఫీ హుస్సేన్ అలీ షా ఖాద్రి సుత్తారి రహం సుత్తారి సజాదా నషీన్, గ్రామం ఇబ్రాహింపూర్, మున్పల్లి మండల్, తాలూకా సంగారెడ్డి. वो हो गई बात है, जानशीन हूँ मैं यहाँ का। मैं यहाँ पर 50 साल से यहाँ पर मेरा ख़ियाम है। तमाम मुरीदों को बुलाया जाता है, यहाँ पे हल्का और समा होता है, दीन अल्लाह रसूल की बातें होती है, सबक भी होता है। रातों को आते हैं, बैठते हैं, अच्छा सबक बताते हैं। तो आज ये मजमा यहाँ पे मौजूद है। तालीम का होना भी ज़रूरी है कि हम क्या है, हमारे मंदिर क्या है, ये सारा मसला हम उनको खुलासा करके बताते तो है। ये जंगल में आज ये ट्रैफिक यहाँ पर आती जाती है, उनको इल्म अता करते हैं हम। और हमारे मुरीद ऐसे कि कोई गरीब नहीं है, मेरे सरकार का करम है, वो सब अच्छे पैसे वाले, गरीब नहीं है ऐसे। तो आके हर चीज़ अंजाम यहाँ पर देते। 3 दिन लंगर, आम लंगर चलता है यहाँ पर।
నేను ఆయన బిడ్డ కొడుకు, నేను ఏ మామ అంటారు మాకు మామ. అది ఆయన బోధ ఏమిచ్చింది, బోధ చెప్తాను. ఏకో జగదీశ్వర ఏకో జగద్గురు సర్వ అవతార సత్య సర్వ ధర్మ గ్రంథ సత్య సమ్మేళన్ ప్రార్థన. ఇది బోధ ఉంది. ఇవి ఏకో జగదీశ్వర, దానికి గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః నమః నమః. అటువంటి గురువుకి నమస్కారం చేస్తున్నా తప్ప ఇవి బోధ ఇచ్చింది మాకు గురుగారు. దాంట్లో ఏం చెప్తున్నా, యథా యదా ధర్మస్య అగ్నిర్భవతి భారత అభుత్థానం తదాత్మానం సృజామ్యహం పరిత్రాణం సాధూనాం వినిషా దుష్కృతం ధర్మస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇవి కృష్ణజీ రాస్తున్నారు గీతాలు, భగవద్గీతలో. దానికి అందరికీ మా గురుగారు చెప్తున్నారు, ఇవి భగవద్గీత గురించి చెప్తున్నారు.
బస్ ఇత్నా ही बोल के मैं మొహమ్మద్ మక్బూల్ ఆయన మన్మడు నేను. ఇది బోల్తా ఉంది గురుగారు.
हेलो, अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। यहाँ पर हज़रत क़िबला का ये 46 यानी 46 साल वहाँ उर्स चल रहा है, जो आपके यहाँ पर मुतक़िदीन और आपके मुरीदीन यहाँ पर जमा हुए हैं। ये मामला जो है आपका ऐसा रहा कि आप यहाँ पर ज़िंदगी सिर्फ लिल्लाहियत के लिए, अल्लाह के लिए अपनी ज़िंदगी गुजारे हैं और यहाँ पर आकर ये आप अपनी तरफ से नहीं, अल्लाह तबारक व तआला अपने करम से यहाँ पर आपको भेजा है। यहाँ पर जब आप आए हैं तो सिर्फ दीन का काम करते रहे, क्योंकि यहाँ पर कोई भेदभाव नहीं रहा, क्योंकि यहाँ के लोग इतने करीब हो गए। यहाँ के पटेल साहब जो थे, आप जो है आपको जो इशारा हुआ कि एक यहाँ पर एक गुरु आने वाले हैं, आप लोग जो है उनका जो है यहाँ पर खैर मुक़द्दम करें। तो जब आप यहाँ पर आए तो खुशी खुशी वो लोग जो है आपको यहाँ पर अपने यहाँ की जो ज़मीन है, ये ज़मीन आपको जो है।